నువ్వు చేసినా కొంచెం నీట్గా పద్ధతిగా చేస్తా, అట్లాంటివి చేయవు కదా. ఎప్పుడైనా వీడియో అప్పుడప్పుడు రా రా అనంగా వస్తావు.
కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం, పక్కకు వెళ్తాను.
ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా తెలుసా?
హెల్దీ ఫుడ్ పొద్దు పొద్దున్న
ఉమ్. ఇట్లా తీసి ఇక్కడ పెట్టుకో. హెల్దీ ఫుడ్ అంట. ఓన్లీ బాదం ఒక్కటి తినగానే హెల్దీ ఫుడ్ కాదు.
అన్నీ తింటాను,
ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు, ఏమేమి తింటావు చెప్పు.
అన్నీ తింటా.
మార్నింగ్ సరే, మార్నింగ్ నీ డైట్ రొటీన్ చెప్పు. చాలా మంది నీ వీడియోకి ఈ రియాక్ట్ అయ్యారు నాన్న, హెల్దీ ఫుడ్ పెట్టు, డైజెస్టింగ్ ప్రాబ్లం వస్తుంది అని కామెంట్స్ చూసావా? సరే, నీ డైట్ రొటీన్ చెప్పు డైలీ మార్నింగ్ది.
చూడలేదు. Two boiled eggs,
పొద్దున్న లెగ్గని కాంచి చెప్పాలి. మార్నింగ్ లెగ్గనే వాటర్ తాగి
వన్ లీటర్ వాటర్ తాగుతా
గట్టిగా చెప్పు కొంచెం ప్లీజ్.
గట్టిగా.
<laughs> నేను ఎడిటింగ్ చేయకుండా ఇలానే పెడతా, చెప్పు.
One litre water,
um,
one hour gap ఇచ్చి
ఉమ్,
two boiled eggs, fifteen minutes gap ఇచ్చి ప్రోటీన్ పౌడర్ మిల్క్,
okay. ఏ ప్రోటీన్ పౌడర్ యూస్ చేస్తారు?
Ensure,
Okay, which flavour?
chocolate, dry fruits,
ఏమేమి డ్రై ఫ్రూట్స్ తింటారు?
కాజు, నానబెట్టిన బాదం,
వాల్నట్.
వాల్నట్, డేట్స్.
ఇంత గ్యాప్ ఇచ్చి చెప్తా, లెంత్ అయిపోతుంది అన్న వీడియో.